ప్రపంచంలో ఏఐ దూకుడు స్పష్టంగా కనిపిస్తోంది. రోజుకో కొత్త ఏఐ టూల్ రాకతో ఇప్పటి వరకు చూసిన సెర్చ్ ఇంజన్లు, ఇతర సాధనాల విలువే లేకుండా పోతుంది. అలాగే ఇన్నాళ్ళు ఆయా రంగాలపై ఆధారపడిన ఉద్యోగాలపై కూడా తీవ్ర ప్రభావం పడుతోంది. ఈ దెబ్బకు భారీగా ఉద్యోగాలు ఎగిరిపోతుండగా మరికొన్ని తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. కొత్త ఏఐ టూల్స్ నేర్చుకోవడమే దీనికి పరిష్కారం అనే వాదన అంతకంతకు పెరుగుతోంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఏఐ టూల్స్ కారణంగా వేగంగా మాయమవుతున్న ఉద్యోగాల జాబితా ఓసారి పరిశీలిద్దాం. ఏఐ టూల్స్ రాకతో ప్రస్తుతం ఉన్న రిటైల్ క్యాషియర్లు, ప్రూఫ్ రీడర్లు, కాపీ ఎడిటర్లు, కస్టమర్ సర్వీస్ ప్రతినిధులు, ఫైనాన్షియల్ అనలిస్టులు, మార్కెట్ రీసెర్చర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్లు, లీగల్ అసిస్టెంట్లు, గ్రాఫిక్ డిజైనర్లు, కంటెంట్ క్రియేటర్లు, కొన్ని IT ఉద్యోగాలు వేగంగా భర్తీ అయిపోతున్నాయని నివేదికలు చెప్తున్నాయి. వీరి స్థానంలో ఏదో ఒక ఏఐ టూల్ చొచ్చుకు వచ్చేస్తున్నట్లు నిపుణులు చెప్తున్నారు. చాలా సంస్థలు ఏఐ టూల్స్ను ప్రవేశపెట్టి ఉద్యోగుల సంఖ్యలో భారీగా కోత పెడుతున్నాయి. ఇది ఏ స్థాయిలో ఉందంటే ఒక్క క్లార్నా ఏఐ టూల్ 700 మందికి సమానమైన పనిచేస్తున్నట్లు తేలింది. ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కొన్ని ఏఐ టూల్స్ కేవలం 10 నిమిషాల్లో రచన, కోడింగ్, డిజైన్, వినియోగదారుల సేవలు, వీడియో ఎడిటింగ్ వంటి 10 వేర్వేరు ఉద్యోగాల పనిని పూర్తి చేసేస్తున్నాయి. అయితే ఇంత సంక్షోభంలోనూ అవకాశాలకు మాత్రం కొదవలేదు. ఏఐ ఎంట్రీతో ఏఐ ప్రాంప్ట్ ఇంజనీరింగ్, అలాగే AI ethics, creative AI usage, AI support specialist వంటి కొత్త ఉద్యోగాలకు డిమాండ్ కనిపిస్తోంది. ప్రస్తుతం ఏఐ ప్రపంచాన్ని శాసిస్తోంది. అన్ని రంగాల్లోకి చొచ్చుకుపోతుంది. ఉద్యోగాలకు ఎసరు తెస్తోంది. కంపెనీలకు కూడా ఖర్చును దృష్టిలో పెట్టుకుని కృత్రిమ మేధ వైపు మొగ్గు చూపుతున్నాయి. ఈ క్రమంలోనే ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలు సైతం తగ్గిపోతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.